ప్రజాసేవకుడైన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పై అవినీతి మరక అంటించాలని చూస్తే ఉద్యమానికి ఊపిరి పోస్తామని ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ జాతీయ నాయకులు గొల్లపల్లి శ్రీనివాస్ మాదిగ, ఎంఎస్పీ జిల్లా అధ్యక్షులు పందిటి అంబేద్కర్ మాదిగ పేర్కొన్నారు. శుక్రవారం వింజమూరులోని తెలుగుదేశం ప్రధాన పార్టీ కార్యాలయంలో ఎంఆర్పీఎస్ ఎంఎస్పీ నేతల ఆధ్వర్యంలో పాత్రికేయుల సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా నేతలు మాట్లాడుతూ అగ్రదేశమైన అమెరికాలో స్థిరపడి భూ భరతమాత బిడ్డగా పురిటిగడ్డ రుణం తీర్చుకునేందుకు మెట్ట ప్రాంతమైన ఉదయగిరి నియోజకవర్గంలో కాలుమోపి మండల కేంద్రమైన వింజమూరులో కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ను ఏర్పాటు చేసి నియోజకవర్గ వ్యాప్తంగా ఎంతో మంది అభాగ్యులను ఆదుకుని ఎన్టీఆర్ సంజీవిని ఆరోగ్య రథం ద్వారా ఎంతో మందికి వైద్య సేవలు అందించి అన్న క్యాంటీన్ ద్వారా నిరుపేదల ఆకలి తీర్చి కుటుంబ పోషణ కోసం తోపుడు బండ్లను పంపిణీ చేసి అన్నదాతలను ఆదుకునేందుకు వ్యవసాయ పనిముట్లను ఉచితంగా పంపిణీ చేసి ఆడపడుచుల ఆర్థిక ఎదుగుదలకు కుట్టు మిషన్ మరియు బ్యూటీషియన్ శిక్షణ కేంద్రాలను ఏర్పాటు చేసి వాటి ద్వారా శిక్షణ ఇచ్చి ప్రజాసేవకుడిగా పేరొందిన ఎమ్మెల్యే కాకర్ల సురేష్ పై నిరాధారమైన ఆరోపణలు చేస్తే ఉద్యమానికి శ్రీకారం చుడతామని హెచ్చరించారు.
నా పేరు గొల్లపల్లి శ్రీనివాస మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ జాతీయ నాయకులు, దుత్తలూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గం. ఉదయగిరి నియోజకవర్గం కూటమి అభ్యర్థిగా టీడీపీ ఎమ్మెల్యే గౌరవ కాకర్ల సురేష్ గారికి ఈ సందర్భంగా ఉదయ నమస్కారాలు, ధన్యవాదాలు తెలుపుతూ, ఈ నియోజకవర్గంలోని పేదలు, బడుగులు, బలహీన వర్గాలకు అత్యంత ఆప్తుడుగా, అత్యంత సన్నిహితంగా మెలుగుతూ పేదల బతుకులు మార్చాలని నిరంతరము తపన పడుతున్నటువంటి అన్నగారికి మాదిగల పక్షాన, ఇతర అణగారి వర్గాల పక్షాన కూడా అండదండలు ఇచ్చడానికి గౌరవ శ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు కూటమిలో భాగస్వామిగా వారి గెలుపుకు, అదేవిధంగా రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ గెలుపుకు కూడా మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి ఆధ్వర్యంలో మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు అహర్నిశలు కృషి చేశాం. అలాంటి మా ఉమ్మడి కుటుంబమైనటువంటి కూటమిలో కలతలు సృష్టించడానికి, మా బాగోగులు చూసుకోడే కాడ ఇప్పటి వరకు ఎమ్మెల్యే గారు మాకు పెద్దపీట వేస్తున్నారు. అది మేము ముక్త ముక్త కంఠంతో తెలియజేస్తున్నాం. ముఖ్యంగా కొన్ని ఎలక్ట్రానిక్ మీడియా కానీ లేదా పత్రికలు కానీ ఈ మధ్యకాలంలో ఒక అభూత కల్పనటువంటి దుష్ప్రచారం చేస్తూ మచ్చలేనటువంటి నాయకుడు కాకర్ల సురేష్ గారి మీద అవినీతి మరకలు అంటించాలని ప్రయత్నం చేస్తున్నారు. దీన్ని ఎంఆర్పిఎస్ ఎంఎస్పి తరఫున తీవ్ర స్థాయిలో ఖండిస్తున్నాం. అంతేకాదు, ఈ ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి మేము కోరిన ప్రతి నిమిషము మాకు అందుబాటులో ఉంటూ పేదల యొక్క పని విషయంలో ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కూడా ఎమ్మెల్యే గారు.
నా పేరు పండిట్ అంబేద్కర్ మాదిగ, మహాజన సోషలిస్ట్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులు, వింజమూరు మండలం, ఉదయగిరి నియోజకవర్గం. ఈరోజు అత్యవసరంగా ఎంఆర్పిఎస్ వ్యవస్థాపకులు మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాలతో ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడానికి ముఖ్య ఉద్దేశం, ఏదైతే ఉదయగిరి నియోజకవర్గంలో అభివృద్ధి పదంగా తన పాలనని కొనసాగిస్తున్నటువంటి ఎమ్మెల్యే కూటమి అభ్యర్థి అయినటువంటి కాకర్ల సురేష్ గారికి ఎంఆర్పిఎస్ తరఫున మేము ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. ఏదైతే కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యే గారు ఏదైతే పేద వర్గాల పట్ల తన విధానాన్ని చూపిస్తున్నారో ఆ విషయంలో ఎవరెన్ని చెప్పినా ఏదా ఈ నియోజకవర్గంలో అభివృద్ధి పథంలో ముందుకు నడిపిస్తున్నారా లేదని చిన్న సన్న వర్గాలకు తెలుసు తప్ప ఎక్కడో కూకొని ఎక్కడో కొన్ని సంస్థలు నడిపిస్తున్నటువంటి వ్యక్తులకు మాత్రం అది తెలియదు. మా పట్ల గత గతానికి వర్తమానాన్ని చూసుకుంటే.
నా పేరు మందా సుజాత మాదిగ. నేను జిల్లా అధ్యక్షురాలు, మహిళా మహిళా సమీక్ష, వింజమూరు మండలం, నెల్లూరు జిల్లా మహిళా సమీక్ష అధ్యక్షురాలిని. నిజంగా కాకర్ల సురేష్ అన్న గారి తరపున నిజంగా మాట్లాడాలని అవకాశం ఇచ్చిన ఇక్కడ ఉన్న పెద్దలకి అందరికీ నా ఉద్య నమస్కారాలు. నేను మా కృష్ణన్న ఉద్యమంలో పనిచేస్తున్నాను. నేను కూడాను నిజంగా సురేష్ అన్న చేసిన కార్యక్రమాలు ఎన్నో చూస్తున్నాను, చూశాను కూడా నేను. అలాంటి అన్న మీద ఈ ఆరోపణలు రావడం ఇది మంచి విషయం కాదని నేను కూడా అనుకుంటున్నాను. అన్న చేసిన కార్యక్రమాలు చాలా చూశాను కూడా నేను. అన్న చేసిన పనులు బట్టి చాలా బాగా చేశాడు కొన్ని కార్యక్రమాలలో కూడా. వాటికి మేము నిజంగా మీడియా ముందు మాట్లాడే వాళ్ళు ఒకసారి ఆలోచించి మాట్లాడండి. కృష్ణన్న తరపున మా ఉద్యమ మా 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 తరపున మేమందరం కూడా ఎంఆర్పిఎస్ తరపున సురేష్ అన్నకి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. జై మాదిగా, జై మందకృష్ణ.